హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆవిడ గారి పుట్టింటికి వెళ్తున్నాము. చూద్దాం పదండి. Bapatla railway station. Andhra Paris Tenali వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఆవిడ వాళ్ళ ఊరు వచ్చాము. వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. ఇంట్లోనే మా అత్త మామ ఉండేవాళ్ళు. మా అత్తయ్య గారు చనిపోయారు. మా మామగారు బాపట్ల వచ్చి మా ఇంట్లో ఉంటున్నాడు. ఈ ఇల్లు ఖాళీగానే ఉంటుంది. అదిగోండి మా మిస్సెస్ అన్నీ మూటలు కట్టేసింది. సామాన్లు కావాల్సిన సామాన్లు మూటలు కట్టి ఖాళీగా కూర్చుంది. రెడీ అయింది వెళ్ళిపోవడానికి. ముఖ్యమైన సామాన్లు అన్నీ తీసుకున్నాము. ఇది అత్తోట గ్రామం ఫ్రెండ్స్. అత్తోట, కొల్లిపర మండలం అత్తోట. ఇదిగోండి ఫ్రెండ్స్, తెనాలి వచ్చాము భోజనానికి. హోటల్లో భోజనం చేస్తున్నాం. నా ఆవిడికి నీరసం వచ్చేసింది. పప్పు వేశారు ఫ్రెండ్స్. పప్పు ఫ్రై, టమాటా పచ్చడి, వంకాయ పులుసు.
ప్లేట్ మీల్స్ ప్లేట్ మీల్సే తీసుకున్నాం ఫ్రెండ్స్. భోజనాలు యావరేజ్గా ఉన్నాయి, అంత రుచిగా లేవు. సరే, ఏదో ఒకటి తినాలిగా, తప్పదు. రైల్వే స్టేషన్కి వచ్చాము ఫ్రెండ్స్. తెనాలి రైల్వే స్టేషన్ లోపలికి వెళ్తున్నాము. స్టేషన్ పక్క రోడ్డు, తెనాలి జంక్షన్. మధ్యాహ్నం రెండు అయింది. రెండు గంటల ఇరవై నిమిషాలకి బండి ఉంది. స్టేషన్లోకి వచ్చేసాము. చల్లగా ఉంది ఇక్కడ.
బాపట్ల మూడు
టికెట్ తీసుకుందాం.
మూడో నెంబరు.
బాపట్లకి ముగ్గురికి నూట ముప్పై ఐదు రూపాయలు ఇస్తున్నారు ఫ్రెండ్స్.
ఎక్కడికమ్మా? నాలుగున్నరకి బండి, నాలుగున్నరకి.
అదిగోండి టికెట్. ఎక్సలేటర్ ఎక్కుతున్నా ఫ్రెండ్స్. సామాన్లు కూడా దాని మీద పెట్టేస్తున్నాను. ఎక్కేసాను మూటలో. స్మూత్గా నుంచుంటే చాలు ఫ్రెండ్స్, పైన వదిలిపెట్టేసింది. నడిచే పని లేదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు పైకి. వచ్చేసాం, బ్రహ్మానందంలాగా దిగాలి ఇప్పుడు. లిఫ్ట్ దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్.
Zero seven five seven five seven. Ginger Media, India's largest railway audio advertising company. రైలు నంబర్ ఆరు ఏడు రెండు మూడు తొమ్మిది Markapur road Markapur road Tenali junction
Hi friends, Tenali వెళ్ళి వచ్చాము. అక్కడ ఏమేమి తెచ్చామో చూసేద్దాం. ఫస్ట్ ఫస్ట్ బంగారం. ఇదిగోండి బండ, రోట్లో వేసి నూరి రోట్లో అన్నం కలుపుకొని తినేద్దాం. ఇది పత్రం, పొంగలు పెట్టుకునే తెపాల. చేపల కూర వండుకున్నాం, అదే జరిగిన తర్వాత. కుక్కర్, గిన్నె తాలింపుకి భోజనానికి, గిన్నెలు, గుంట పొంగనాలు, చపాతీ కర్ర, సాంబారు, ఇడ్లీ సాంబారు ఒకసారి చేద్దాం. టీ టీ కాసుకునేది, కజ్జికాయలు, గవ్వలు చేసుకున్నాం. నిమ్మకాయ పిండుకొని జ్యూస్ చేసుకుందాం, చూపిస్తుంది కూడా. చట్నీ చేసుకోవడానికి గిన్నె. అప్పుడప్పుడు అలిసిపోతాం కదా, బత్తాయి జ్యూస్ చేసుకున్నాం. వడపప్పు వేరు చెప్పకండి, మీరే చెప్పండి. కొబ్బరి తురుము. ఇది ఫ్రెండ్స్ మనం తెచ్చింది వాళ్ళ ఇంటికాడ నుంచి. మనం ఊరు వెళ్తే ఏడు వందలైనవి. ఈ ఎంత అవుతాయో మీరే కామెంట్ చేయండి, లాభమో నష్టమో. ఇవన్నీ మనకి యూట్యూబ్కి కొన్ని కొన్ని వాడుకున్నాము. బాయ్.
బాయ్.